ఆంధ్ర అభివృద్ధికి సంబంధించి శుభశకునాలు కనిపిస్తున్నాయా? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన నెల రోజుల్లోనే పెట్టుబడులు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయా? ఏపీలో పుష్కలంగా ఉన్న పెట్రోకెమికల్స్ నిల్వలను వెలికితీయడం, శుద్ధి చేయడం వంటి రంగాల్లో భారీ ఎత్తున పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతున్నాయా? ఆ ప్రయత్నాలు ఫలిస్తే ఆంధ్రప్రదేశ్లో కొంత భాగానికి మహర్దశ పట్టినట్లేనా? Watch the story.
AP ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడులో గతంలో ఎప్పుడూ కనిపించని ఆనందం కనిపిస్తోంది. అందుకారణం ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నెల రోజుల్లోనే రాష్ట్రంలో భారీ ఎత్తున పెట్టుబడులు ఆకర్షించేందుకు ప్రయత్నించటమే. చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వ పెద్దలతో, పలువురు మంత్రులతో కలవటం, ఆ వెంటనే బీపీసీఎల్, విన్ఫాస్ట్ సంస్థల ప్రతినిధులతో పెట్టుబడులకు సంబంధించి సుదీర్ఘంగా చర్చించడం బూస్టింగ్ ఇస్తోంది. ఏపీకి పెట్టుబడులు సాధించడమే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఇప్పటికే పలు కంపెనీలను పెట్టుబడులు పెట్టాలంటూ చంద్రబాబు ఆహ్వానిస్తున్నారు. చంద్రబాబు గతంలో సీఎంగా పనిచేసిన సమయంలో ఉన్న పరిచయాల నేపథ్యంలో పలు కంపెనీలను చంద్రబాబు నాయుడు ఆహ్వానిస్తున్నారు. తాజాగా పలువురు పారిశ్రామికవేత్తలు ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నారు. చంద్రబాబు హయాంలో పెట్టుబడులకు అత్యుత్తమ గమ్యస్థానం ఏపీ అవుతుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అమరావతిలో బీపీసీఎల్, విన్ఫాస్ట్ సంస్థల ప్రతినిధులతో సమావేశమైన చంద్రబాబు కంపెనీల ప్రతినిధులతో రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలు, పెట్టుబడులు పెడితే వచ్చే లాభాల గురించి చర్చించారు. పరిశ్రమలకు అవసరమైన సదుపాయాలు, మౌలిక వసతులు కల్పిస్తామని, అందువల్ల పెట్టుబడులు పెట్టాలని వారిని ఆహ్వానించారు. ఏపీలో ఆయిల్ రిఫైనరీ, పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఏర్పాటుపై BPCL chairman and managing director Krishnakumar సంస్థ ప్రతినిధులతో ముఖ్యమంత్రి చర్చించారు. ప్రాథమికంగా అయ్యే ఖర్చును కూడా అంచనా వేసినట్లు సమాచారం. ఈ ప్రతిపాదన కార్యరూపం దాల్చితే 60 నుంచి 70 వేల కోట్ల పెట్టుబడులు ఏపీకి వచ్చే అవకాశముంది. రిఫైనరీ ప్రాజెక్టులు నెలకొల్పడానికి 4,000 నుంచి 5,000 ఎకరాల భూమి అవసరమవుతుందని భావిస్తున్నారు. అయితే కంపెనీకి అవసరమైన భూములు కేటాయించేందుకు తాము సుముఖంగా ఉన్నామని చంద్రబాబు చెప్పడంతో కంపెనీ ప్రతినిధులు ఆనందం వ్యక్తం చేశారు. వచ్చే 3 నెలల్లో ప్రాజెక్టు ఏర్పాటుకు అవసరమైన పూర్తి ప్రణాళికతో రావాలని చంద్రబాబు కోరటం విశేషం. దీంతో ఏపీకి తొలి విడతలోనే పెద్ద మొత్తంలో పెట్టుబడులు వచ్చే అవకాశం వస్తుందన్న పాజిటివ్ సంకేతాలు కనిపిస్తున్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఆ లెక్కన మళ్లీ అక్టోబర్లో ఇందుకు సంబంధించిన భేటీ జరుగుతుందని, అప్పుడే ప్రాజెక్టుకు సంబంధించిన ఓడంబడిక జరుగుతుందంటున్నారు. మరోవైపు విన్ఫాస్ట్ ప్రతినిధులతోనూ చంద్రబాబు సమావేశం కావటం మరో శుభసూచకంగా నిలుస్తోంది. ఎలక్ట్రిక్ వాహనాల తయారీలో ప్రఖ్యాతి చెందిన విన్ఫాస్ట్ ప్రతినిధులతోనూ చంద్రబాబు నాయుడు చర్చలు జరిపారు. విన్ఫాస్ట్ అనేది వియత్నాంకు చెందిన ఎలక్ట్రిక్ వాహనాల తయారీ సంస్థ. ఈ సంస్థ సీఈఓ పామ్ సాన్ చౌతో పాటు సంస్థ ప్రతినిధులు ఏపీకి రావటం, పెట్టుబడులపై చంద్రబాబుతో భేటీ కావటం శుభసూచకంగా కనిపిస్తోంది. టెక్ రంగానికి అవసరమైన పూర్తి నాలెడ్జ్, వనరులు ఏపీలో పుష్కలంగా ఉన్నాయని, అందువల్ల పెట్టుబడులు పెడితే కంపెనీకి మేలు జరగటమే కాక పెద్ద ఎత్తున ఉపాధి, పర్యావరణ పరంగా జరిగే ప్రయోజనాల గురించి కూడా చర్చించారు. ఏపీలో ఎలక్ట్రానిక్ వెహికల్స్, బ్యాటరీ తయారీ ప్లాంట్ని నెలకొల్పేందుకు కంపెనీ ప్రతినిధులు చర్చించడం ప్రధాన వార్తాంశంగా మారింది.
ప్లాంట్కు అవసరమైన భూమి, ఇతర మౌలిక సదుపాయాల కల్పనకు తాము సిద్ధంగా ఉన్నామని చంద్రబాబు హామీ ఇవ్వటం విశేషం. ఇక రాష్ట్రంలో పెట్టుబడులకు సంబంధించి రెండు బలమైన హామీలు రావడంతో చంద్రబాబు ఆనందంలో మునిగిపోయారు. అదే విషయాన్ని ఎక్స్ వేదికగానూ పంచుకున్నారు. ఈ భేటీ తనకు ఎగ్జైట్మెంట్ ఇస్తోందని కామెంట్ చేశారు. గత ప్రభుత్వం వదిలేసిన పనుల్ని తమ ప్రభుత్వం పూర్తి చేయాల్సి ఉందని, ఇంతకు ముందు చోటు చేసుకున్న రాజకీయ దుర్మార్గాలు ఇకపై ఉండవని, అయితే ఈ భారీ కార్యక్రమానికి ప్రజలందరి సపోర్టు కావాలని చంద్రబాబు విజ్ఞప్తి చేశారు. బీపీసీఎల్, విన్ఫాస్ట్ ప్రతినిధులతో పెట్టుబడులు పెట్టించాలంటే వారికి ఎంతో నమ్మకం కలిగించాల్సి ఉందన్నారు. దానివల్ల రాష్ట్రానికి పెట్టుబడులు రావటం, ఉద్యోగ అవకాశాలు ఏర్పడటం జరుగుతుందని ట్వీట్ చేశారు. మరోవైపు ఏపీలోని మెడికల్ సెక్టారుకు ఊతమిచ్చేలా అబుదాబీకి చెందిన ఓ మెడ్ టెక్ కంపెనీ ముందుకొచ్చింది. అబుదాబీకి చెందిన M42 company AP ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం కుదుర్చుకునేందుకు సిద్ధమైంది. ఈ విషయాన్ని ఏపీ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించడం విశేషం. ఆ కంపెనీ త్వరలోనే ఎంఓయూ కుదుర్చుకుంటుందన్నారు సత్యకుమార్ యాదవ్. ఒప్పందం ప్రకారం 3 ఎకనామిక్ కారిడార్లలో పెట్టుబడులు, 9 మున్సిపాలిటీల్లో హెల్త్ హబ్స్ నిర్మాణం, అమరావతి హెల్త్ సిటీలో పెట్టుబడులకు అవకాశం ఉంది. మరోవైపు ఎన్నికల సమయంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తామని, సంపద సృష్టించి ఆ సంపదను పేద ప్రజలకు సంక్షేమం రూపంలో అందిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో పెట్టుబడుల ఆకర్షణే ధ్యేయంగా ఏపీ సర్కారు ముందడుగు వేస్తుండటం విశేషం. అయితే కంపెనీలు అడిగే సౌకర్యాలు, వసతులు కల్పించడం ఒకెత్తైతే ఉద్యోగ అవకాశాలు స్థానికులకు దక్కేలా వ్యవహరించడం మరో ఎత్తంటున్నారు పారిశ్రామిక రంగ నిపుణులు. ఎందుకంటే ఏపీలో పుష్కలమైన మానవ వనరులు ఉండటమే కాక పరిశ్రమలను డ్రైవ్ చేసే నిపుణులు కూడా ఉన్నారు. అయితే సామాన్య ఉద్యోగుల కోసం మాత్రం నైపుణ్యాలు పెంచాల్సి ఉంది. ఇవన్నింటికీ ప్రిపేర్డ్గా ఉంటే కంపెనీల నుంచి ఆశించిన ప్రయోజనాలు అధిక మొత్తంలో పొందొచ్చంటున్నారు నిపుణులు.